శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో ఎంత ఇంపార్టెంట్ విషయం.
నేను సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభయా
ప్రకాష్, మహబూబ్ నగర్. అవినాష్, మహబూబ్ నగర్.
గారి 285వ జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని జరుపుతున్న శోభాయాత్రకు పెద్ద ఎత్తున వచ్చిన మా బంజారా అక్క చెల్లెలు, అన్నా తమ్ములు అందరికీ కూడా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు. రామ్ రామ్. మన బంజారా సంస్కృతిని కలకాలం పాటు పదిలంగా మన పిల్లలకు అందియాలన్న తపనతోటి ఈ శోభాయాత్రను నిర్వహిస్తున్న మన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మన భాష, మన సంస్కృతి, మన లిపి, ఈ మూడింటిని కూడా మనం కాపాడుకుంటేనే మన చరిత్ర, మన సంస్కృతి భావితరాలకు పోతుంది. అందుకోసమే ఈరోజు మొన్న మన బంజారా బిడ్డలు నా దగ్గరకు వచ్చిండ్రు, ఉద్యోగ సంఘాలకు సంబంధించిన పెద్దలు, ఇక్కడ ఉన్న తులసిరామ్ నాయక్ గారు, ఇంకంతా పెద్దలందరూ కూడా వచ్చిండ్రు. వచ్చి ఒక కోరిక కోరిండ్రు. ఏమని అంటే, స్పెషల్ లీవ్ లేదు, మా సేవాలాల్ మహారాజ్ ఉత్సవాలు వస్తూ ఉన్నాయి, జన్మదినము, మా పెద్ద మనుషులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరం కలిసి సంబరంగా జరుపుకుంటాం, దీనికి స్పెషల్ లీవ్ ఇవ్వాలి, ఒక ఆప్షనల్ హాలిడే ఇవ్వాలి అని చెప్తే, మేమందరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, లంబాడా ఎమ్మెల్యేలు బాలు నాయక్ గారు, శంకర్ నాయక్ గారు, తర్వాత రామచంద్ర నాయక్ గారు, ఇట్లా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు మాకు లంబాడా బిడ్డలు. వాళ్ళందరినీ కూడా తీసుకొని సీఎం గారి దగ్గరికి పోయి వారికి కన్విన్స్ చేసి ఈరోజు స్పెషల్ లీవ్ అనౌన్స్ చేయించినాం. అందుకే అందరు ఉద్యోగస్తులు కూడా ఈరోజు మన లంబాడా బిడ్డలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అక్కడ అయ్యప్ప కొండ మీద ఉన్న గిరిజన భవన్ దగ్గర కూడా పోయి కార్యక్రమాలు చేసుకున్నాం. అక్కడ మన కలెక్టర్ గారు రవినాయక్ గారు కూడా వచ్చిండ్రు. దాని తర్వాత ఇక్కడ యువకులు శోభాయాత్ర చేస్తుంటే వాళ్ళను కూడా చూసి వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేసి ఆశీర్వదించాలని చెప్పి ఇక్కడికి వచ్చినాం. మనందరికీ సేవాలాల్ గారి ఆశీర్వాదం ఉంది కాబట్టే ఈరోజు మనం స్వేచ్ఛగా మనకు సంబంధించిన ఉత్సవాలను, పండుగలను జరుపుకుంటా ఉన్నాం. ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. మనము మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళ కోసమే మన అందరం కూడా కష్టపడాలి. అందుకే నేను ఒకటే మాట చెప్తున్నా, మన హాస్టళ్లలో ఉండే పిల్లలు, నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీరు మిగతా వాటి మీద దృష్టి పెట్టకండి. మీ తల్లిదండ్రులు మీకోసం ఎన్నో కష్ట నష్టాల కోర్చి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిర్రు, మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళు గుట్టల మధ్యలో, చెట్ల మధ్యలో, అడవుల పక్కన వండుకుంటూ, తండాలను నివసించుకుంటూ దుర్భరమైన జీవితం గడుపుతున్నా మా పిల్లలు చదువుకోవాలి అని చెప్పి వాళ్ళను హాస్టళ్లలో, స్కూల్స్లలో, రెసిడెన్షియల్ స్కూల్స్లో వేస్తున్నాం. మనము ఆ తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి, మన భవిష్యత్తు గురించి ఆలోచించాలి. చెడు వ్యసనాలకు మనం బానిసలు కావద్దు. ఖచ్చితంగా చదువు మీద, ఆటపాటల మీద దృష్టి కేంద్రీకరించి ఈ రాబోయే 5-10 సంవత్సరాలు మీరు కష్టపడి చదివితే బ్రహ్మాండంగా మీరు భవిష్యత్తులో సెటిల్ అవుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి. మన రేవంత్ రెడ్డి గారు 2 లక్షల ఉద్యోగాలు యువకులకు, యువతకు, నిరుద్యోగులకు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ప్రకటించారు. నిన్ననే ఎన్ని వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు? దాదాపు 10,000 కానిస్టేబుల్ ఉద్యోగాలకు నియామక పత్రం అందజేసిర్రు. ఖచ్చితంగా 10,000లో 15,000, 15,000ల్లా మన గిరిజన బిడ్డలు ఖచ్చితంగా 1,500 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉద్యోగం చేసుకుంటారు. భవిష్యత్తులో మనకు 2 లక్షల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. 20,000 మంది మన గిరిజన బిడ్డలు, లంబాడాలు కావచ్చు, ఎరుకలు కావచ్చు, కోయ కావచ్చు, అందరు బిడ్డలు, గిరిజన బిడ్డలందరికీ కూడా బంగారు భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. మీ హాస్టల్స్ మంచిగా చేయనీకి బడ్జెట్ కేటాయిస్తున్నాం. మీకు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఐటీఐలను, యూనివర్సిటీలను బలోపేతం చేస్తూ ఉన్నాం. మీకు లెక్చరర్లను అపాయింట్మెంట్ చేస్తూ ఉన్నాం. మన పిల్లలు చదువుకోవాలన్న ఏకైక ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ విద్య కోసం, వాళ్ళ ఉపాధి కోసం వాళ్ళు చదువుకునడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక ఉద్యమాలు చేయాల్సిన పని లేదు మనకు. చదువు మీద దృష్టి పెట్టుకోవాలి, వ్యాపారాల మీద దృష్టి పెట్టాలి. బ్యాంకుల నుంచి కూడా బ్రహ్మాండంగా కాళ్ళ మీద నిలబడే వాళ్లకు, యువకులకు ఉపాధి కూడా లోన్స్ కూడా ఇచ్చే ఏర్పాటు మేము చేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, రాబోయే రోజులు స్వర్ణయుగం తెలంగాణలో. మనందరం కూడా జాగ్రత్తగా మన కోసం, మన కుటుంబం కోసం, మనం కనిపెంచి కష్టపడ్డ తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించుకొని మన బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, బ్రహ్మాండంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన నా లంబాడా యువ మిత్రులకు, గిరిజన సోదరులకు, వచ్చిన పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకమైన సేవాలాల్ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి నేను వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటి సంవత్సరంలోనే సేవాలాల్ గారి ఆశీర్వాదం మాకు లభించింది కాబట్టి నేను ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందు ఉన్నా. మా తాండా బిడ్డలు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు నన్ను ఆశీర్వదించారు కాబట్టి నేను ఈరోజు మీ ముందు వచ్చి మాట్లాడుతూ ఉన్నా. మీ ఆశీర్వాదం, సేవాలాల్ గారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మన మహబూబ్ నగర్ మీద, మన మీద, మన తెలంగాణ మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, వారి ఆశీర్వాదం ఎల్లప్పటికీ మన మీద ఉంటుందని నమ్ముతూ మీ దగ్గర సెలవు.